ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు భాగంగా భారత్ బంగ్లా మధ్య గురువారం నాడు మ్యాచ్ జరుగుతుంది కదా. అయితే భారత్ ఇది మొదటి మ్యాచ్ ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో. ఆల్రెడీ నిన్న పాకిస్తాన్ న్యూజిలాండ్ మధ్య మ్యాచ్ జరగడం, పాకిస్తాన్ ఓడిపోవడం అన్ని చకచకా జరిగిపోయాయి. అయితే ఇప్పుడు ఈ మ్యాచ్ జరుగుతున్న నేపథ్యంలో టీమిండియా పేసర్ మహమ్మద్ షమీ ఒక అరుదైన ఘనతను సాధించాడు. ఈ మ్యాచ్లో మూడు వికెట్లు తీసిన షమీ, అంటే యాక్చువల్లీ ఐదు వికెట్లు తీశాడు. ఆ, నలభై మూడు ఓవర్ల వరకు అయితే మూడు వికెట్లు తీశాడు. ఆఖరిలో రెండు కీలకమైన వికెట్లు తీసి అదరగొట్టేశాడు అనమాట. ముఖ్యంగా వా- నూట యాభై పరుగుల భాగస్వామ్యాన్ని కట్ చేసేశాడు. ఇక వన్డేలలో రెండు వందల వికెట్లను అంటే డబుల్ సెంచరీని పూర్తి చేసుకుని బంతుల పరంగా అత్యంత వేగంగా రెండు వం రెండు వందల వన్డే వికెట్లు తీసిన బౌలర్గా ష- షమీ రికార్డు నెలకొల్పాడు. షమీకి రెండు వందల వికెట్లు తీసేందుకు ఐదు వేల ఒక్క వంద బంతులు అవసరం అవగా షమీకి ముందు ఈ రికార్డును మిచెల్ స్టార్క్ పేరిట ఉండేది. స్టార్క్ ఐదు వేల రెండు వందల నలభై బంతుల్లో రెండు వందల వన్డే వికెట్ల మైలురాయిని తాకితే షమీ దాన్ని బ్రేక్ చేసుకుంటూ వెళ్ళాడు. బంతుల పరంగా అత్యంత వేగంగా వికెట్లు తీసిన బౌలర్లలో షమీ నెంబర్ వన్లో ఉంటే స్టార్క్ నెంబర్ టూ, ఆ తర్వాత ముస్తాక్, బ్రెట్లీ, ట్రెంట్ బౌల్ట్ ఇలాగా వరుస స్థానాల్లో ఉన్నారనమాట. అయితే ఇక ఆ తర్వాత ఇక్కడతో ఆగలేదు, ఇంకా చాలా ఓవరాల్గా చూస్తే వన్డేలలో రెండు వందల వికెట్లు పూర్తి చేసిన నలభై మూడవ బౌలర్గా చరిత్రకెక్కాడనమాట. భారత్ తరఫున ఈ ఘనత అందుకున్న ఎనిమిదవ బౌలర్గా నిలిచాడు. షమీకి ముందు అనిల్ కుంబ్లే, జవగల్ శ్రీనాథ్, అజిత్ అగార్కర్, అలాగే జహీర్ ఖాన్, హర్భజన్, కపిల్ దేవ్, జడేజా ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఉన్నారనమాట. ఇక ఆ, రెండు వందల వికెట్ల క్లబ్లో చేరిన ఐదవ పేసర్గా కూడా షమీ ఇంకొక రికార్డును నెలకొల్పాడు. ఇలాగా ఒక్క మూడు వికెట్లకి ఇన్ని రికార్డ్స్ క్రియేట్ చేశాడు. యాక్చువల్లీ షమీ ఈ, ఈ తన భారత్ జట్టు బౌలింగ్ చేస్తున్న సమయంలో, అంటే ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో, బంగ్లాదేశ్ ఇన్నింగ్స్ సమయంలో ఐదు వికెట్లు తీసి అసలు మొత్తం గట్టెక్కించాడు. యాక్చువల్లీ భారత జ- జట్టు చేసిన ఫీల్డింగ్ తప్పిదాల కారణంగా బంగ్లాదేశ్ ఈ రోజు చాలా అడ్వాంటేజ్ తీసుకుంది. కానీ షమి ఆఖరిలో గట్టెక్కించి అమ్మయ్యా అనిపించాడు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.